మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చాలా పొద్దున మీరు అందరూ రావడం జరిగింది. మీరందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదములు. మన ఎలక్షన్స్ మనం చేస్తున్న పని ఎంత పెద్దదు అని చెప్పడానికి జస్ట్ కొన్ని అంకె అంశాలు. మనకి పోలింగ్ స్టేషన్స్ ఉంటాయా చెప్పాలి పిల్లలు? Yes sir. భారతదేశంలో లోకసభ ఎన్నికలు చేయడానికి ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి? ఆప్షన్ ఏ యాభై వేలు, ఆప్షన్ బి లక్ష, ఆప్షన్ సి ఐదు లక్షలు, ఆప్షన్ డి పది లక్షలు. చెప్పాలి. ఐదు లక్షలు. నెక్స్ట్ పది లక్షలు. నెక్స్ట్ చెప్పాలి. Five lakhs, ten lakhs, ten lakhs, five lakhs. Okay. దాని లక్షల పోలింగ్ స్టేషన్స్ భారతదేశంలో క్రియేట్ చేయబడుతుంది, మొత్తం భారతదేశంలో. ఓకే. ఈ పది లక్షల పోలింగ్ స్టేషన్ లో ఓటు వేయించడానికి ఎంత మంది పని చేస్తారు? ఆప్షన్ ఏ పది లక్షలు, ఆప్షన్ బి అరవై లక్షలు, option C seventy five lakhs, option D కోటి ఇరవై ఐదు లక్షలు. వెరీ గుడ్, కోటి ఇరవై ఐదు లక్షలు. మన పిఓలో, మన ఏపీఓలో, మన పోలీస్ సిబ్బంది, దానికి పనిచేసే ప్రతి ఒక్క పాలక వర్గం కోటి ఇరవై ఐదు లక్షల మంది ఈ ఎలక్షన్ ని చేస్తారు. చాలా పెద్ద పెద్ద కంట్రీల పాపులేషన్ కోటి ఇరవై ఐదు లక్షలు లేదు. ఆస్ట్రేలియా పాపులేషన్ ఎంత? కేవలం దాదాపు రెండు కోట్లు మాత్రమే. కానీ మనకి ఎలక్షన్ జరపడానికి కోటి ఇరవై ఐదు లక్షల మంది పని చేయబోతున్నారు. మన దేశంలో ఎంతమంది ఓటర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు? ఎంతమంది? యాభై కోట్లు, ఎనభై కోట్లు, తొంభై కోట్లు, తొంభై ఆరు కోట్ల ఎనభై లక్షలు, తొంభై ఆరు కోట్ల ఎనభై లక్షలు, తొంభై ఆరు కోట్ల ఎనభై లక్షల మంది ఓటర్స్ ఓటు వేయబోతున్నారు. ఈ పాపులేషన్ ఎంటైర్ యూరోప్ ఖండంలో ఉన్న పాపులేషన్ కంటే ఎక్కువ ఉంది. మన దేశంలో ఓటు వేస్తున్న వాళ్ళు ఎంటైర్ యూరోప్ లో ఎంత పాపులేషన్ ఉందో దానికంటే చాలా ఎక్కువ మంది ఓటు వేయబోతున్నారు. సో ఇంత మహత్తరమైన కార్యం మనం చేయడానికి చాలా శ్రద్ధతో చాలా ఆఫీసర్స్ చాలా నెలలు తరబగా ఈ పని చేస్తారు. ఈ పని చేసే క్రమంలో at the end of the day ఇదంతా మనం చేస్తున్నది దేనికోసం? ప్రజల కోసం. మీరు వచ్చి ఓట్ అనేది ఖచ్చితంగా వేయాలి. మీరు వచ్చి ఓట్ అనేది వేయకపోతే దానికి ఏం విలువ ఉండదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం it is called as election year. ఎందుకు ఎలక్షన్ ఇయర్ అంటారు?
అది కాదు, ఓకే, అన్ని ఎలక్షన్స్ ఒకటే కరెక్టే, కానీ భారతదేశం ఎలా లోకసభ ఎన్నిక ఎన్నుకోబోతుందో అట్లనే పాకిస్తాన్ కూడా ఎన్నికకి పోతుంది, బంగ్లాదేశ్ కూడా ఎన్నికకి పోతుంది, చాలా వరకు ఆఫ్రికన్ కంట్రీస్ ఎన్నికలకి పోతున్నాయి. ఎందుకు? మనందరికీ ఆల్మోస్ట్ దాదాపు ఇండిపెండెన్స్ ఒకేలాగా వచ్చింది. అందరూ బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి మనము ఇండిపెండెంట్ అడ్మినిస్ట్రేషన్ అయ్యాం around after second world war nineteen forty seven forty eight తర్వాత అందరికీ ఒకేసారి వచ్చింది. మొన్న ఫిబ్రవరిలో భారత బంగ్లాదేశ్లో ఎలక్షన్ అయింది. బంగ్లాదేశ్లో ఎలక్షన్ అయినప్పుడు వాళ్ళ ఓటింగ్ శాతం ఎంత ఎంత ఎవరికి చెప్పొచ్చు? ఆప్షన్ ఏ ఇరవై పర్సెంట్, ఆప్షన్ బి ముప్పై రెండు పర్సెంట్, ఆప్షన్ సి నలభై ఒక percent, option D fifty percent. ఎంత? ఫిఫ్టీ. ఎంత? ఎంత? Option fifty percent. Fifty వెనక థర్టీ టూ వెనక fifty forty one. Okay, exactly thirty two point something percentage. అంటే వాళ్ళది ప్రతిసారి ఎలక్షన్ జరుపుతున్నప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ ఓటింగ్ పర్సంటేజ్ తగ్గితూ పోతుంది, తగ్గుకుంటూ పోతుంది వాళ్ళది. ప్రతిసారి ప్రతి ఎన్నికలకి వాళ్ళకి ఓటింగ్ శాతం తగ్గుకుంటూ పోతుంది. ఎందుకు? సిస్టమ్ మీద నమ్మకం లేనందుకు. అక్కడ ప్రజాస్వామ్యం అనేది జనాలకి కనబడట్లేదు. దానికి కారణం ప్రజలది కూడా ఉన్నది. ప్రజలకి ఉన్నది చాలా పెద్ద హక్కు ఉన్నది ఓట్ అనేది. ఒకసారి వేసి వదిలేయడం కాదు. మనము మనకెంత హక్కులు ఉందో అంతే డ్యూటీస్ కూడా ఉన్నాయి, అంతే బాధ్యతలు కూడా ఉన్నాయి. అందరూ మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా ఇక్కడ చాలా చిన్న ఏజ్ నుంచి చాలా పెద్ద ఏజ్ వరకు అందరూ ఉన్నారు. మనమందరూ కలిస్తే సమాజం, మనం మంచిగా అయితే సమాజం మంచిగా అవుతుంది, మన దేశం డెవలప్ అవుతుంది. ఓకే, సో దీనికి తొలిమెట్టే మన ఎలక్షన్స్ అండ్ డెమోక్రసీ. దీంట్లో మీరందరూ సక్రియంగా పాల్గొనాలని కోరుకుంటూ మీరందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you so much.
నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను. నేను ఓటు వేస్తాను, వేయిస్తాను.